ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నేను ఒక పాయింట్ని చెప్పాలనుకుంటున్నాను. దేవుణ్ణి వినడానికి ముందు ఒక క్షణం తీసుకోమని, ఈ పరిస్థితుల్లో ఒక నిర్ణయాన్ని తీసుకుని ఏదైనా చెప్పడానికి ముందు. అందరికీ చెప్పేది అర్థమవుతుందా? సరే, చాలా బాగుంది, ముగ్గురికి అర్థమైంది. బహుశా నేను అందుకే దాంతో కొంచెం సేపు ఉండాలనుకుంటాను. ఎవరికైనా అర్థం అయిందా ఏం చెప్తున్నాను? All right, thank you. ఎంతమంది వద్ద వెంటనే ఇవ్వడానికి జవాబులు ఉంటాయి? ఆలోచించడానికి సమయం తీసుకునేవారు కాదు. చూడ ఎలాంటి తెలుసా, మీరు మాట్లాడడం ఆపకముందే జవాబు ఇవ్వగలను. నేను ముందే నిర్ణయించుకున్నాను, మూడు పదాలు వాళ్ళు చెప్పే లోపలే వెయిట్ చేయలేను, మీరు వదిలేసే వరకు కనుక తెలివైన జవాబునిస్తాను. యోహాను ఐదు ముప్పై, ఇదెంతో అద్భుతమైన వచనం. మన జీవితపు వచనాల్లో ఒకటి కావాలి. ఇది యేసు స్వయంగా మాట్లాడింది. నా అంతటి నేను ఏమీ చేయలేను, స్వతంత్రంగా నేను సొంతంగా. యేసు అన్నాడు ఏమీ చేయలేడని స్వతంత్రంగా నేను వినునట్లుగా తీర్పు తీర్చుచున్నాను. ఎలా నిర్ణయించాలో అలానే నిర్ణయించేదను, స్వరం నాకెలా వినిపిస్తుందో అలానే తీర్పు తీర్చేదను. నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయకూడదును, కానీ నా ఇష్ట ప్రకారం చేయకూడను కనుక నా తీర్పు న్యాయమైనది. నా ఇష్ట ప్రకారము నన్ను ప్రీతిపరిచేలా సొంత లక్ష్యం సంకల్పం కొరకు చేయడం ఇష్టం లేదు. వావ్, దాన్ని దాదాపు ఇరవై ఐదు సార్లైనా చదవాలి మీలోకి ఇంకనంతవరకు. ఆయన అన్నాడు స్వయంగా ఏమీ చేయలేను. ఖచ్చితంగా ఎవరికి తీర్పు తీర్చను లేదా నిర్ణయం తీసుకోను లేదా దేవుని వద్దకు వెళ్లకుండా అభిప్రాయాన్ని తెచ్చుకొని ఆయన ఏం చెప్తాడో వినకుండా. కనుక అన్నాడు, నేను ఒక పరిస్థితిలో తీర్పు తీర్చినా లేదా అవసరమైనప్పుడు అది తప్పకుండా సరిగ్గా ఉంటుంది, ఎందుకంటే నేనుగా నిర్ణయాన్ని తీసుకోలేదు. నా మనసులో దేవుణ్ణి మాట్లాడనిచ్చాను. నేను చెప్పగలను, మనం చెప్పకుండా విషయాలు ఎన్నో ఉంటాయి. ఒకవేళ ఒక్క నిమిషం వెయిట్ చేస్తే చూడ్డానికి, ఒకవేళ అది చెప్తే శాంతి ఉంటుందా లేదా అని. ఎన్నో కథలను మనం చెప్పం, వ్యర్థంగా మాట్లాడే మాటలు ఉండవు, ఇతరుల రహస్యాలు ఎన్నో మరెవరికో చెప్పకుండావి మనం చెప్పేవి, మనకుండే ఎన్నో అభిప్రాయాలు మనకు ఉండవు. మనం కానీ కొంచెం నెమ్మదిగా ఉండి దేవుని లయలో ఎలా ఉండాలో తెలుసుకోవడానికి ట్రై చేస్తే దేవునికి లయ ఉంటుందా? అది ఇలా త్వరపడ్డం కాదు, వేగంగా వెళ్ళడం మనం జీవించే పిచ్చి విధానం. మనకి మనమే ఎంతో ఒత్తిడికి లోనవుతాం ఇంట్లోంచి బయటకు వెళ్ళకముందే. ఆశ్చర్యం లేదు ప్రజల మీద అరుస్తుంటే. ఆల్ రైట్, ఇప్పుడు రెండు కథలు. నేను ఓ రెండు కథలను ఇంటర్నెట్లో వెతకడానికి ట్రై చేశా. ఎందుకంటే అక్కడ ఎన్నో మంచి కథలుంటాయి. ప్రతిదాని గురించి తర్వాత అనుకున్నా అలా చేయక్కర్లేదు, నా జీవితం నాకుంది. యేసు దృష్టాంతాలను చెప్పేవాడు. అయితే నేను ఇంకా ఒక్కటి చెప్పనే లేదు. ఎన్నడూ ఒక కథ కల్పించే అవసరం రాలేదు. ఎన్నడూ నా సొంత జీవితంలో లేని దేన్నో బోధించే అవసరం నాకు రాలేదు. నేను ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, నమ్ముతున్నాను. ఏమనంటే ఇదే దేవుడు నా మనసులో ఉంచాడు కనుక. ఇది మీరు పాపం గురించి జాగ్రత్తగా ఉండేలా చేస్తుంది. ఎందుకంటే అదే అంతే, అది గర్వం నుంచి వస్తుంది. నేను నమ్ముతాను దేవుడు గర్వాన్ని అలక్ష్యం చేస్తాడని. ఎక్కువగా ఆయన మనం పూర్తిగా ఆయన మీద ఆధారపడాలంటాడు. ఆయన లేకుండా మనం ఏమీ కాదని తెలుసుకోవడానికి. అలాగే ఏ మంచి చేసినా మనంగా చేస్తున్నామని అనుకోకూడదని. అయితే ఎల్లప్పుడూ కేవలం ఆయన మంచితనం మన ద్వారా క్రియ చేస్తున్నందువల్లనే మనం చేసే మంచి పనులు ఎందులో మంచిగా ఉంటామో అవి దేవుని నుంచి వచ్చిన వరాలు, మన సొంతమైనవి కావు. పొందినవో చెడుగా ఉంటాం ఇతరులకు తీర్పు తీర్చే విషయంలో నిజంగా బాగుంటాం ఎవరైతే దానిలో బాగుండరో వారికి. నేను హోమ్ బైబిల్ స్టడీ చేసేదాన్ని. అలానే మా పరిచర్య ఆరంభమైంది. చిన్న హోమ్ బైబిల్ స్టడీస్ని చేశాను. ఇరవై ఐదు మంది వచ్చారు. క్రమంగా వచ్చే ఒక అమ్మాయికి పెళ్ళైంది. వీటికి వచ్చినప్పుడు ప్రెగ్నెంట్గా ఉంది. ఆమె ప్రెగ్నెంట్ అయినప్పుడు చెడుగా ఫీల్ అయ్యేది, ఎక్కువగా జబ్బుతో ఉండేది. కనుక క్రమంగా ఆమె రాలేకపోయింది. ఆమె జీవితంలో ఎన్నో సమస్యలుండేవి తెలుసా. అవును, నేను నా గర్ల్ ఫ్రెండ్స్ కొందరు అనుకున్నాము ఆమె రావాల్సిందని. ఆ విషయం గురించి మాట్లాడుకున్నాం. ఆమె ఇక్కడికి రావడానికి క్రమశిక్షణలో లేనందుకు ఎంతో అవమానంగా ఉంది. ఎందుకంటే అసలు ఆమె ఇక్కడకు రావాల్సి ఉంది. ఆమె విషయాల్లో ఈజీగా పడిపోతుంది తెలుసా. చూడు, ఆమె నిజంగా చూస్తుండో రానందుకు సారీ ఫీల్ అవుతుంది. ఆమె జీవితం గందరగోళంగా ఉంటుంది. అలా కొనసాగింది తెలుసా. మనం కొన్నిసార్లు ఎన్నో విషయాలు చెప్తుంటాం, మనం గుర్తించం కూడా. మన నోటికి తాళమే ఉండదు. ఎంతగానంటే గుర్తించం కూడా ఏం చేస్తున్నామో, నిజంగా ఏం చేస్తున్నాము. సరే, అప్పుడు నాకు ముగ్గురు పిల్లలు. అప్పుడు నాకు తెలిసినంతవరకు ఇంక వద్దు అనుకున్నాను. అయితే ఓ రెండేళ్ల తర్వాత నాలో కోరిక నుంచాడు దేవుడు, ఇంకో పాప కావాలి అని. అప్పుడు మా చిన్నవాడికి పదేళ్ళు. డేవ్ అనుకున్నాడు నేను కొంచెం అతిగా వెళ్తున్నానని. నువ్వేం చేయాలనుకుంటున్నావు? అయితే దాని గురించి బలంగా ఫీల్ అయ్యాను తెలుసా. ఆయన డేవ్ ఏం చెప్పినా ఒప్పుకుంటారు. సరే ఓకే అన్నారు. సంతోషంగా ఉంది ఆ బిడ్డను కన్నందుకు. అతనే C E O Joyce Meyer Ministries state side పోర్షన్కి. మా మా అబ్బాయిల్లో ఒకడు వరల్డ్ మిషన్స్ నడిపిస్తాడు, మరొకతను మీడియా అవుట్ రీచ్ మరియు ఆఫీస్లో జరిగేదంతా చూసుకుంటాడు. సరే, అతను నా కడుపులో ఉన్నాడు. నేను ఎప్పుడు ప్రెగ్నెంట్ అయినా గొప్పగా ఫీల్ అయ్యేదాన్ని. ఎలా అంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మంచిగా అనిపించేది, కొన్ని వారాలు టైర్డ్గా ఫీల్ అయ్యేదాన్ని, తర్వాత అంతా సరిపోయేది. ఈసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఎంతో జబ్బు పడ్డాను. మంచం మీద నుంచి తలెత్తి పైకి లేవలేకపోయాను. అంటే కేవలం చేయవలసిందే చేశాను. అలా మూడు నెలలు జరిగాయి, అలానే జరుగుతుంది. డేవ్ ఇంటి వెనుక పిల్లలతో బాల్ ఆడుతూ ఉండేవారు, ఎంతో వినోదంగా నవ్వుతూ. నేను ఇంట్లో పడుకుని ఉండడం ఇలాంటి, నా దేవా నాలోని లోపం ఏమిటి? మొదటి మూడుసార్లు అలాంటి విషయాలకు ప్రార్థించాలని తెలీదు. ప్రెగ్నెంట్ అయ్యా, మంచిగా ఉంది, జరిగిపోయింది. ఈసారి విశ్వాసం శక్తి కల స్త్రీ మ్యాన్ ఆరోగ్యకరమైన గర్భం గురించి ప్రార్థిస్తున్నా. ఈజీ కాన్పు కొరకు మీకు అవన్నీ తెలుసు. అయితే కాన్పు ఈజీ కాలేదు, ఎందుకంటే అతని బరువు పది పౌండ్లకు ఒక ఔన్స్ తగ్గింది. అప్పుడు మేము ఎపిడ్యూరల్స్ కూడా చేయలేదు స్త్రీలారా. పిల్లలు పుట్టేవారు ఏమీ లేకుండా. కనుక జబ్బు జబ్బు పడ్డాను, జబ్బు జబ్బు. అందుకే ప్రార్థించాను, దేవా ఏమిటి తప్పు, ఏమిటి లోపం, తప్పేమిటి? నేను మత్తయి ఏడుకి నడిపించబడ్డాను. అందరం చూద్దాం మత్తయి ఏడు ఏం చెప్తుందో. నేను చెప్పలేని ఎన్నిసార్లు చదివాను మత్తయి ఏడు, అయినా అర్థం కాలేదు నాకు. ఇతరులకు తీర్పు తెచ్చి విమర్శించి శిక్షించకూడదు. ఇది నాకు జరిగి ముప్పై ఒక్క సంవత్సరాలైంది, నాకు ఇది జరిగింది. చూడండి ఏం రాసిందో, మీరు తీర్పు తీర్చకూడదు, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు, అర్థమవుతుందా? మీరు తీర్పు తీర్పు చొప్పుననే మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును. ఇంకా ముందు ఏముందో చూడండి, మీరు కొలుచు కొలత చొప్పుననే మీకు కొలవబడుతుంది. <laughs> దేవా నాకు తెలియాలి నాలోని లోపం ఏమిటో, ఇక్కడికి ఎందుకు నడిపిస్తున్నావు, జబ్బుగా ఎందుకున్నానో తెలియాలి. విశ్వాసంలో అభ్యసిస్తున్నాను. అలా ఓ రెండు రోజులు జరిగింది. అసలు నాలోని లోపం ఏంటి చూడండి. కొన్నిసార్లు ఆశ్చర్యంగా ఉంటుంది ఎంత నెమ్మదిగా అర్థం చేసుకుంటామో చూస్తే దేవుడు మనతో మాట్లాడాలనుకుంటే. సరే, మన మిగతాది కొంచెం సేపట్లో చదువుదాం. అదంతా ఒకసారి సడన్గా నాకు ఆ అమ్మాయిని గుర్తు చేశాడు. నేను ఆ మిగతా స్త్రీలు <laughs> అన్న ప్రతి మాట విన్నాను. ఈ ఈ వచనంలోని ఒక భాగం ఉంది, ఆరో వచనం చెప్తుంది, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి, వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్లతో తొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయును. నేను పర్సనల్గా నమ్ముతాను, దీన్ని షార్ట్ వెర్షన్లో చేయగలనని అయితే నమ్ముతాను. మనకున్న ముత్యాలు, మనకున్న పవిత్రమైంది ప్రజల్ని ప్రేమించే సామర్థ్యమే. కనుక మనం ప్రజల్ని ప్రేమించినప్పుడు అది ఎలా అంటే దాన్ని శత్రువు ముందు పారవేయడమే, అతడు దాన్ని తొక్కివేయడానికి. తర్వాత బైబిల్ చెప్తుంది శత్రువు అప్పుడు తిరిగి మనల్ని చీల్చి ముక్కలు చేస్తాడని. ప్రేమ అపవాది నుంచి కాపాడుతుంది. అంటే ప్రేమ అనేది ఎవరైనా చేయగలిగే అతిపెద్ద ఆధ్యాత్మిక యుద్ధం. అంటే అక్షరాల అతి పెద్ద ఆధ్యాత్మిక యుద్ధమే ఎవరైనా చేయగలరు అంటే అది ప్రజలు ప్రేమించడమే. నేను ఒక క్రిస్టియన్ని, మీరు నన్ను అడిగుంటే ప్రజలు ప్రేమిస్తారా అని అనేదాన్ని అవును. అయితే గతంలో నాకు ప్రేమ అంటే కేవలం కొన్ని మాటలు, ఒక ప్రసంగం, ఒక థియరీ, ఒక ఐడియా, ఎప్పుడైనా హగ్ చేయడం. నేను అసలు అది నా జీవితపు ప్రాక్టికల్ ఏరియాలో లేదు. మేము ఆ అమ్మాయిని ప్రేమించి ఉంటే మేమేం చేసే ఉండేవారు అంటే సహాయాన్ని అందించేవాళ్ళం. ఎక్కువగానే ఇలా అనగలిగేవాళ్ళం, ఏ నువ్వు మా మీటింగ్కి రావాలని అనుకుంటున్నావు, నువ్వు అక్కడకు రావాలి, మేము ఒకలా మా సాధనాలన్నింటినీ సిద్ధం చేసుకున్నాం, ఓ ఇద్దరు ప్రతివారం వచ్చి మీ ఇంటిని శుభ్రపరుస్తారు, కొన్ని పనుల సహాయం చేస్తారు, నేను పచారీ సామాన్లు తెచ్చిస్తా, ఏదైనా సరే. అలా చేసుంటే గ్యారంటీ ఇవ్వగలను నేను మొదటి మూడు నెలలు జబ్బు పడేదాన్ని కాదని నా ప్రెగ్నెన్సీలో. కమోన్ నా, ఆశ్చర్యం వేస్తుంది జీవితంలో ఎన్ని సమస్యలు ఉంటాయో. అంటే సీరియస్గా ఆశ్చర్యం వేస్తుంది మన జీవితాల్లో ఎన్ని సమస్యలు ఉంటాయో. మనం చుక్కల్ని కలపం అంతే. మనకి మనకు అసలు క్లూనే ఉండదు, ఒక్క క్లూ ఉండదు. దేవుడు చూపిస్తుంటాడు, అయితే క్లూ లేని వాళ్ళు క్లూని అర్థం చేసుకోరు. వాళ్ళు ముందుకు సాగి అదే పని చేస్తారు, మళ్ళీ మళ్ళీ మళ్ళీ. మీ జీవితంలో ఏదైనా సమస్య ఉంటే మీరు డీల్ చేస్తుంది, దాని నుంచి విడుదల కాకుంటే విధేయత చూపి దేవుణ్ణి అడగాలి, ఇక్కడ ఏమైనా నేను చూడాల్సింది ఉందా, పశ్చాత్తాపడవలసింది? మీకు వచ్చే ప్రతి సమస్య ఎవరికి తీర్పు తీర్చినందున వస్తుందని చెప్పడం లేదు, అది బుద్ధిహీనత, ఎన్నడూ అలా చెప్పను. అయితే నా కథని చెప్తున్నాను, దేవుడు ఎలా ఆరంభించాడో. అయితే ముగింపు అది కాదు. విచారకరం అయితే ఇతరులకు తీర్పు తీర్చడంలోని అపాయాల్ని ఎలా నేర్పించాడన్నదే. ఇక్కడ నిల్చుని లేదా కూర్చుని లేదా టీవీలో వస్తూ నాకు వ్యక్తిగత ప్రకటన కలగని దేన్ని ఎవరికి బోధించే హక్కు లేదు.
నిజంగా లేదు. బహుశా అదే ఒక పదాన్ని అభిషేకిస్తుంది. దాన్ని నిజంగా అర్థం చేసుకున్నప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారో తెలిస్తే చెప్పగలను. ఇతరులకు తీర్పు తీర్చడం అనేది ఎంతో అపాయకరం. దాన్ని మనం ఇకపై తేలిగ్గా చూడనేకూడదు, లేదా మనకున్న అన్ని అభిప్రాయాలను గురించి తేలిక వైఖరి ఉండకూడదు. మనం దేవుణ్ణి అడగాలి మరింతగా మన వైఖరిలో ప్రేమగా నడవడానికి సహాయం చెయ్యమని, అలాగే ఇతరుల పట్ల అభిప్రాయాల్లో. ఆమేన్, ఆమేన్. నేను ఇప్పుడు దీన్ని చదువుతాను మెసేజ్ బైబిల్ నుంచి. ఇది వినోదంగా ఉంటుంది. అది పాయింట్ని ఇంకా బలపరుస్తుంది. మత్తయి ఏడుని చూపించండి. ప్రజలకు తీర్పు తీర్చకండి, వారి ఓటములపై నవ్వుతూ లోపాలను విమర్శించకండి. నిజమే, మీకు అలానే చేయాలనుకుంటే ఆ విమర్శపు ఆత్మకు ఒకలాంటి మార్గం ఉంటుంది. మీ పక్కవాని ముఖం మీద ఉన్న మురికిని చూడడం చాలా ఈజీ. అయితే మీ ముఖం మీద ఉన్న బురదను మర్చిపోతారు. మీకు ఇలా అనే ధైర్యం ఉందా, నేను మీ ముఖాన్ని కడుగుతాను అని, మీ ముఖమే అలక్ష్యం చేత వికారంగా ఉన్నప్పుడు? అది పూర్తి ప్రయాణపు రోడ్ షోనే మానసికంగా తిరిగి అంతా మీ భాగం పవిత్రంగా ఉన్నట్లు చూపడం. మీ వంతుని జీవించడానికి బదులుగా మీ ముఖం మీదున్న పరిహాసాన్ని తుడిచివేయండి. అప్పుడు పక్కవానికి వాష్ క్లాత్నివ్వచ్చు. చూడండి, ఇక్కడున్న సందేశం నిజంగా మీరు కానీ దాన్ని చదివితే ఆ పూర్తి ఉదాహరణ చూడగలరు. అనువాదాల్లో ఒకటి ఇలా చెప్తుంది, నీ సహోదరుని కంట్లోని నలుసుని తీయమని ఎందుకు చెప్తావు, నీ కంట్లో దూలాన్ని ఉంచుకుని. ఇతరులను చూచి మిమ్మల్ని మీరు చూసుకోకుంటే అప్పుడు ఛాన్సే లేదు. మీరు నేను చెప్పేది అర్థం చేసుకోండి, అప్పుడు ఛాన్సే లేదు మీరు సరిగ్గా ప్రేమగా దైవికమైన విధానంలో ఎవరినైనా సరిదిద్దడానికి. నేను చెప్పడం లేదు చెడు ప్రవర్తన ఇగ్నోర్ చేస్తామని. చెప్తున్నాను ఒక వ్యక్తి మనసుకు తీర్పు తీర్చలేమని. ఎందుకంటే వాళ్ళు దేవుని ముందు నిల్చుంటారు లేదా పడతారు. అయితే కొన్ని సమయాలుంటాయి దేవుడు మనల్ని పిలిచేవి సరైన విధానంలో సరిచేసే వాక్యాన్ని ఇవ్వడానికి. అయితే మీ కంట్లో దూలంగానే ఉంటే ఊహించుకోండి, నా దగ్గర ఇక్కడ ఏది లేదు, మీ పవిత్రమైన ఊహను యూజ్ చేయండి. నా కంట్లోంచి దూలం బయటకు పొడుచుకుని వస్తే, నేను ఇలా మీ కంట్లోని నలుసును తీయడానికి వస్తే అందరికీ తెలుసు ఏమవుతుందో. నేను నా దూలంతో అందరినీ బాగా కొట్టేస్తాను. మీకు దెబ్బలు తగులుతాయి, గాయపడతారు, అంత గందరగోళం నా పని చేసిన తర్వాత. విచారకరం చెప్పాలంటే జరిగేది అదే. ఒక స్వయం నీతి కల క్రైస్తవుడు అలా చేస్తే అలా ఆమేన్.
మనం అలా ఉండాలనుకో. మనలోని ఎవరైనా ఒక క్షణం ఆగి ఆలోచిస్తే దేనికోసం దేవుడు మనల్ని క్షమించాడో. ఓ my goodness. నా రెండవ కథ. ఇప్పుడు ఒకసారి నేను ఒక బోధకుని గురించి చెప్పింది, ఆయన సర్వీసులో ఒక దానికి వెళ్ళి ఆయన బోధన గురించి అన్నాను. అతను ఈ కుందేలు ట్రాక్లన్నింటిలోనూ వెళ్తుంటాడు, ముగింపుకు తీసుకురాడు, అంత కన్ఫ్యూజింగ్గా ఉంటుంది అని. బాగుంటుంది అతను ఏదో ఒక దాన్ని అంటిపెట్టుకుని ఉంటే. నేను చెప్పింది అంతే. తర్వాత అంతా మర్చిపోయాను తెలుసా. ఏదో అంటాం, దాని గురించి మర్చిపోతాం, ఏదో కమెంట్ అని అభిప్రాయం అనుకుని వెళ్ళిపోతాం. కనుక అప్పుడు ఆరంభించాను బోధించడానికి. ట్రై చేసినప్పుడు అనిపించింది అక్షరాల అభిషేకం అనేదే లేదని. తెలుసా, బోధించడం అనేది సహజంగా నాకెంతో ఈజీ పని. అదెలా అంటే అదొక వరం, దాన్ని ఎలా చెయ్యాలో నేర్చుకోలేదు, చదవను లేదు, లేదా ఎలా చేయాలని స్కూల్కి వెళ్ళలేదు. నాకు వరం ఉందంతే సంభాషించడంలో. కనుక నేను దానిపై పనిచేయను, దానిపై కష్టపడను, నాకు కష్టమే అనిపించదు ఏదైనా చెప్పడానికి పైకి వస్తే. కనుక బోధిస్తున్నప్పుడు నా వాచ్ని చూసుకుంటున్నాను, అది అయిపోతే బాగుండని. నాకు తెలుసు అక్కడో సమస్య ఉందని. కనుక నాకు ఓ రెండు మూడు వారాలు ఉందది తెలుసా. గతంలో అప్పుడు వారానికి ఓ రెండు మీటింగ్లు చేసేదాన్ని, చేస్తున్నాను. దీనికంటే చాలా చిన్నవి నిజమే, అప్పటికి టీవీలో రావడం లేదు. దేవుడు మనల్ని ప్రమోట్ చేయాలనుకుంటాం, అయితే పైకి రావాలనుకున్న ప్రతిసారి శరీరం ఇంకొంచెంగా క్రిందకు వెళ్ళవలసి ఉంటుంది. నాకు పెద్ద దర్శనం ఉండేది, గొప్పవి చేయడానికి, ప్రపంచం అంతటా సువార్తను బోధించడానికి. నేను నా నా లోపలంతా వాక్యాన్ని ప్రజలతో పంచుకోవాలన్న కోరిక, అది దేవుడే నా మనసులో పెట్టాడు. అయితే ఆయన నాకు కొన్ని కష్టమైన పాఠాలు నేర్పాడు. నేను ఈరోజు ఉన్న చోట్ల ఉండడానికి ముందు వేడుకుంటున్నాను, దేవుడు మీతో దేని గురించైనా డీల్ చేస్తుంటే దాన్ని తీసి పారవేయకండి, ఆయన ఏం చూపిస్తున్నాడో తెలుసుకోండి. ఎందుకంటే మనం చేసే అన్ని పిచ్చి పనులు ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవు. అంటే ఎవరిని గురించో మనకు అభిప్రాయం ఉంటే, నిజంగా ఎవరి గురించో మనకు అభిప్రాయం ఉంటే ఏ మేలు జరుగుతుంది తర్వాత? యప్ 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 అని దాని గురించి మాట్లాడడం తప్ప. అంటే అది వీసమెత్తి మేలు చేయదు, ఆవగింజంత మేలు కూడా చేయదు అది. కనుక మనకది ఎందుకంత ముఖ్యం? అందరికీ మనం ఏ అనుకుంటున్నామో చెప్పడం. మనం అనుకునేది అసలు ఏమాత్రం జ్ఞానం మీద ఆధారపడి ఉండనప్పుడు.
ఇక్కడి నుంచి వెళ్ళేప్పుడు డ్రైవ్ చేసే స్థితిలోనే ఉంటారనుకుంటాను. ఒకలా దీన్ని వెంటాడుతున్నాను. మీకు ఇది నచ్చిందా? ఎవరికైనా సహాయపడుతుందా? ఓకే. ఒకవేళ టీవీని ఆఫ్ చేయాలనుకుంటే చేయకండి, ఎందుకంటే మీరు దీన్ని వినాలి. సరే, దాదాపు మూడు వారాల తర్వాత ఇంటికి వచ్చి డేవ్తో చెప్తున్నాను, నాకు అసలు అర్థం కావడం లేదు, నాలో లోపం ఏమిటో అయితే అనిపిస్తుంది, బోధించడానికి అభిషేకం లేదు అని. ఆయన అన్నారు, చూడు నువ్వు అలా అనకూడదు, బాగానే బోధిస్తున్నావు, అయితే నాకు తెలుసు కనుక ఆయనతో అన్నాను ఏమనంటే, నేను మన ఆఫీస్కి వెళ్తున్నాను, ఈ రాత్రికి పడుకోను దేవుని నుంచి జవాబు పొందడానికి. సరే, నేను ఆఫీస్కి వెళ్ళా, డేవ్ నిద్రపోవడానికి వెళ్ళారు. దేవుణ్ణి అడగడానికి ట్రై చేశా. రెండో రోజు ఉదయాన్న డేవ్ నా దగ్గరకు వచ్చి అన్నారు, నాకు తెలిసి నీలోని లోపం ఏమిటో. వెంటనే నేనెలా అంటే, ఓ అవునా, నాలోని లోపం ఏమిటో తెలుసా, ఆల్ రైట్, మరి మీ సంగతి ఏమిటి, మీలోనూ ఎన్నో తప్పులు ఉన్నాయిగా. దేవుని నుంచి నేను వినాలని అనుకున్నాను, దేవుని నుంచి కాదు. తెలుసా దేని గురించి మాట్లాడుతున్నాను? అది ఎలా అవుతుందంటే, దేవుడు నా వెనుక పడ్డాడు, ఆ గర్వపు విషయం వెనుక. కనుక ఆయన చెప్పలేదు నాలోని లోపం ఏమిటో, డేవ్కి చెప్పాడు. ఎందుకంటే సరిదిద్దడాన్ని స్వీకరించడానికి నేను ఇంకా క్రిందకు రావాల్సి ఉంది. నేను ఇలా అనగలిగేలా ఉండాలి, దేవుడు నాతో మాట్లాడాడు. ఇప్పుడు తెలుసు నాకు సమస్య ఉందని, దాన్ని నేను నాకు దేవునికి మధ్యనే ఉంచవలసింది. డేవ్ దాని గురించి చెప్పుండకూడదు, అదేమిటో దేవుడు చెప్పలేదు, డేవ్కి చెప్పాడు. కనుక చివరికి నేను ఓకే, ఏమిటి లోపం? ఆయన అన్నాడు, నీకు తెలుసా, ఓ రెండు వారాల క్రితం ఫలానా ఫలానా చర్చిని వదిలి వెళ్ళినప్పుడు ఆయన బోధన గురించి ఏదో అన్నావు, ఒకలా అతను సంబంధం లేకుండా చెప్పాడని ఫలానా ఫలానా. నేను అవునన్నా. డేవ్ అన్నారు, దేవుడు అదే చూపించాడు, సమస్య ఏమిటో అలా చేసి ఉండకూడదు. నేనన్నా సరే, నాతో ఏకీభవిస్తారా? ఆయన ఏమన్నారో తెలుసా, నాకు ఎలాంటి సమస్య లేదు. తర్వాత డేవ్ ఒకలా వేలితో గాల్లో వ్రాసి చూపించారు, నేల మీద వేలితో వ్రాసినట్లుగా. ఆయన అన్నది ఇదే, ఏమనంటే, చూడు, నేను దేవుడు చెప్పింది చెప్తున్నానంతే, నువ్వేం చేయాలనుకుంటే అది చేయి, నీ ఇష్టం అని బయటికి వెళ్ళిపోయారు. నేను పరిసయ్యుల్లా నిల్చుండిపోయాను, ఎవరు మొదట రాయిని వేస్తారు?
ఆయన కానీ నాతో వాదించడం ఆరంభించుంటే ఆ నిమిషపు విలువను పోగొట్టుకునేదాన్ని. కమాన్, మీరు ఇది అర్థం చేసుకోండి. చెప్తున్నాను, మనం ఎక్కువగా చెప్తాం. దేవునికి కార్యం చేయడానికి చోట ఇవ్వం, అందరినీ ఒప్పించాలని చూస్తాం వారిలో లోపమేమిటో. మనం దేవునికి వదిలేయాలి ఆ పని చేయడానికి. కమాన్, ఇది మీకు మీ జీవితంలోని కొన్ని సమస్యలను సరిచేయడానికి సహాయపడుతుంది. అంటే స్త్రీలు నాకు ఎప్పుడూ వ్రాస్తుంటారు, నా భర్తతో సరిగ్గా మాట్లాడలేకపోతున్నా, దేని గురించి మాట్లాడుకోం, లోపం ఏమిటి చూడండి. మీకు తెలుసా, చాలాసార్లు మీరు ఎక్కువగా చెప్తారేమో. అక్కడ పురుషులు నాకు thanks చెప్తున్నారు ఇప్పుడు. కొన్నిసార్లు పురుషులే ఎక్కువగా చెప్తుంటారు, అదంతా స్త్రీల గురించే కాదు. అవును, కమాన్ స్త్రీలారా, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆల్ రైట్, సరే. డేవ్ వెళ్ళిపోయారు, అక్కడ నేను డీల్ చేయడానికి ఎవరు లేరు దేవుడు తప్ప. కనుక ఆఫీస్లోకి వెళ్ళి ఎలా అంటే ఆల్ రైట్ సరే చూడడం ఆరంభించాను. తెలుసా, బైబిల్లో నాకు సహాయపడేది దాన్ని. నేను అప్పటికే శవపేటికలో ఉన్న మేకులు వచ్చేసాయి. యాకోబు మూడు ఒకటి, అనేకులు బోధకులు కాకుండుడి, స్వయంగా ఏర్పరచుకుని ఇతరులు నిందించేవారుగా. నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకుని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. అప్పుడు మరింత లెక్క చెప్పే బాధ్యత, మరింత శిక్షావిధిని ఆరోపించుకునేలా. సరే, దేవునికి డేవ్తో డీల్ చేయనవసరం లేదు. ఎందుకంటే డేవ్ నాతో ఏకీభవించిన, ఆయన ప్రజల ముందు బోధిస్తూ నిల్చున్న మనిషి కారు. కనుక మీరు దీన్ని వినాలి. తీర్పు తీర్చడమంతా ఎంతో అపాయకరమైంది. అయితే బహుశా మీరు చేయగలిగిన అత్యంత అపాయకరమైన వాటిల్లో ఒకటి మీరున్న అదే పనిలో ఉన్న మరెవరకు తీర్పు తీర్చడం. ఎందుకంటే నేను చెప్తున్నాను, దాన్ని చెప్పకుండానే ఏమనంటే నా అంత బాగా ఆయన బోధించడు అని. నిజమే, నేను టార్గెట్లో ఉంటాను. నేను వీటన్నిటి వెనుక, అంటే హెర్షీ పెన్సిల్వేనియాలో రెండు వారాల క్రితం నా కథలో ఒక దానిలో ఎంతగా మునిగిపోయానంటే ఆగి జనాలను అడగవలసి వచ్చింది, ఏం చెప్తున్నాను.
నేను ఖచ్చితంగా ఈ కుందేలు ట్రాక్స్లోకి వెళ్తున్నా. సహజంగా వాటన్నిటిని తిరిగి తెచ్చేదాన్ని ముగింపుకు చాలా ఈజీగా తేగలను. అయితే దేవుడు చెప్పాలనుకున్న పూర్తి పాయింట్ ఏమిటంటే, నువ్వు నేను నిన్ను యూజ్ చేయాలనుకుంటే, ప్రజలకు నా వాక్యం చెప్పడానికి అభిషేకించాలనుకుంటే, అప్పుడు మరొక బోధకునికి తీర్పు తీర్చే ధైర్యం చేయకు. మనం ఎవరికి తీర్పు తీర్చకూడదు. అయితే అది ప్రత్యేకంగా గర్వంతో నిండి ఉంటుంది. మనం ఎవరికైనా తీర్పు తీర్చినప్పుడు మనం చేసే పన్నే చేస్తున్న వారికి ప్రోత్సహిస్తున్నాను. ప్రార్థించే దేవుణ్ణి మరింత ప్రేమలో మీరు నడవడానికి బోధించమని. అపొస్తలుడైన పౌలు సంఘం కొరకు ప్రార్థించన్నాడు, మీరు ప్రేమలో నడవాలని ప్రార్థిస్తున్నాను. దాని అర్థం అది ఎదుగుతుంది కొంచెం కొంచెంగా. ప్రజల్ని మంచిగా చూడడం, మీ పట్ల వారు ఎలా ఉండాలనుకుంటారో అలా ఉండడం అనేది ప్రేమ. మనం చేయగల పెద్ద ఆధ్యాత్మిక యుద్ధపు విధానాల్లో అదొకటి. కనుక శత్రువుపై అధికారంతో నడవాలనుకుంటే మీపై అతను అధికారం చేయకుండా మీరు చేయగల విధానాల్లో ఒకటి మరింత ప్రేమలో నడవడం. మనం ఫోకస్ చేయవలసింది బలమైన ప్రేమ.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.